అందరికీ నమస్కారం తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం ఇప్పుడు మనం వినబోయే కథ రిటైర్మెంట్ రచన బి లక్ష్మీ గాయత్రి గారు పండక్కి అమ్మని నాన్నని రమ్మని పిలుద్దాం అనుకుంటున్నాను రాత్రి భోజనాలు అయ్యాక తీరిగ్గా కూర్చుని టీవీ చూస్తూ అన్నాడు పాణి అప్పుడే పనంతా ముగించుకుని వచ్చి రిలాక్సింగ్గా కూర్చున్న కుముద మొహం తక్షణమే మాడిపోయింది భర్తకి ఏ జవాబు చెప్పకుండా నిశ్శబ్దంగా టీవీ చూస్తూ కూర్చుంది కానీ మనసులో అగ్గిరవ్వలు రాజుకుంటున్నాయి ఆమెకి తను పాణి ఇద్దరు ఉద్యోగస్తులు ఉన్నదొక్కతే పిల్ల అయినా ముగ్గురితోనే పని తెవిలి చావటం లేదు తనతోటి ఉద్యోగస్తురాలలో చాలామంది అత్తగారులనో అమ్మలనో దగ్గర పెట్టుకుని ఉన్నారు వాళ్ళంతా పనిలో బోలెడంత సహాయం చేస్తారట అంచేత ఆఫీస్కి చక్కగా తయారైపోయి హాయిగా వస్తారు వెళ్ళటానికి కూడా తనలా చిందులు తొక్కరు కులాసాగా కబుర్లు చెప్పుకుంటూ దారిలో ఏ ఐస్ క్రీమో తింటూ శుక్రవారాల్లో చిన్న చిన్న షాపింగ్లు చేసుకుంటూ వెళ్తారు తనకు మాత్రం అంత అదృష్టం లేదు మామూలుగా గంటసేపు ఉండే పని అత్త మామూలు వస్తే రెట్టింపు అవుతుంది కూరలు తరగడం తప్ప అత్తగారు మరే పని చేయదు తల్లి కొడుకు ఇద్దరు కూర్చుని ఏనాటి ఓ క్రీస్తు పొర నాటి కబుర్లు మొదలెట్టారంటే తను అన్నీ వండి పళ్ళాల్లో వడ్డించి పిలిచేదాకా ఈ లోకంలో ఉండరు అసలు గుడ్డిలో మెల్ల ఏమిటంటే అత్తగారు కూడా ఉద్యోగస్తురాలే గవర్నమెంట్ టీచరు అంచేత సెలవులు ఇచ్చినప్పుడే వస్తారు సెలవులు అయిపోగానే వెళ్ళిపోతారు మామగారు రిటైర్ అయిపోయి ఏడాది అవుతోంది అత్తగారికి కూడా మరో రెండేళ్లలో రిటైర్మెంట్ అట ఆవిడ రిటైర్ అయిపోతే ఇక పర్మనెంట్గా తమ దగ్గరికే వచ్చేస్తారేమో అనే బెంగ తనకు అప్పుడప్పుడు పిచ్చెక్కిస్తూ ఉంటుంది తల్లిదండ్రుల్ని పండక్కి పిలుస్తానని చెప్పగానే కుముద మొహం మాడిపోవటం చూస్తూనే ఉన్నాడు పాండి అమ్మా నాన్న వస్తే నీకేమిటి బాధ సూటిగానే అడిగాడు కుముద వెంటనే ఫట్టుమని జవాబు చెప్పలేదు ఒక్క నిమిషం మౌనంగా ఉండిపోయి తర్వాత శాంతంగానే నాకు బాధ ఏమీ లేదు కానీ మీరు కాస్త నా వైపు నుంచి కూడా ఆలోచించడం నేర్చుకోండి నేను ఖాళీగా ఇంట్లో కూర్చోవట్లేదు రోజుకు ముప్పై కిలోమీటర్లు ప్రయాణించేసి వెళ్ళి ఉద్యోగం చేసి వస్తున్నాను తెల్లవారుజామున ఐదింటికి లేస్తే రాత్రి పది గంటల వరకు నాకు క్షణం అంటే క్షణం కూడా తీరుబాటు ఉండదు విశ్రాంతి ఉండదు నా కొలీగ్స్లో చాలామంది అత్తగారులను అమ్మలనో దగ్గర పెట్టుకున్నారు వాళ్ళు వీళ్ళకి కొండంత సాయం మన ఇంట్లో జరుగుతున్నది మీకు తెలియంది కాదు మీ అమ్మగారు కూరలు తరగడం తప్ప మరే పని చేయరు కనీసం పిల్ల పని కూడా చూడరు ఎంతసేపు కబుర్లు టీవీ అంతే ఇద్దరు మనుషుల్ని కూర్చోబెట్టి పని చేయటం అంటే ఎంత కష్టమో ఒక్కసారి మీరు చేసి చూడండి తెలుస్తుంది మా అమ్మ కూడా ఉద్యోగస్తురాలే వీలైనప్పుడల్లా నా దగ్గరకు వస్తుంది వచ్చినప్పుడల్లా మళ్ళీ చెప్పుల్లో కాళ్ళు పెట్టేదాకా ఎలా పనిచేస్తుందో మీరు చూస్తూనే ఉన్నారు అలా మీ అమ్మగారు ఒక్కసారైనా చేశారా ఒకవేళ ఆవిడకే గనక కూతురు ఉంటే కూతురు దగ్గర చేసేవారేమో ప్రస్తుతం కోడల్ని నా దగ్గర మాత్రం ఇటు పుల్ల అటు పెట్టడం లేదు నేను మొహం మాడుచుకోవటమే కనిపిస్తోంది మీకు నేను పడుతున్న కష్టం తెలియదు అంటూ పాణికి మరిక మాట్లాడే అవకాశం ఇవ్వకుండా లేచి వెళ్ళిపోయింది ఎప్పుడూ లేనిది కుముద అంత స్పష్టంగా మాట్లాడుతూ ఉంటే పాణి ఏమీ అనలేకపోయాడు నిజమే తన తల్లి పనిచేయదు ఇప్పటి వరకు తను కూడా ఆ విషయం పెద్దగా పట్టించుకోలేదు అత్తగారులు అమ్మలు వచ్చి ఉద్యోగస్తురాళ్ళైన తమ పిల్లలకు బోలెడంత సహాయంగా ఉంటారన్న కుముద మాటల్లో అబద్ధం కూడా ఆవంత లేదు తన కొలీగ్స్ దగ్గర తను కూడా వింటున్నాడు నెలళ్ల కిందట తన కొలీగ్ మధు వాళ్ళ ఆవిడ కలిసి పిల్లలిద్దరిని మధు తల్లిదండ్రులకు అప్పచెప్పేసి ఏదో రిసార్ట్లో రూమ్ బుక్ చేసుకుని వాళ్ళ మ్యారేజ్ డే హాయిగా సెలబ్రేట్ చేసుకుని వచ్చారు మా అమ్మ చాలా కోఆపరేటివ్గా ఉంటుందని తరచూ చెప్తూ ఉంటాడు మధు తల్లి చేసిన పులిహోర బొబ్బట్లు వగైరాలు తీసుకొచ్చి నలుగురికి రుచి చూపిస్తూ ఉంటాడు తన తల్లి కాత్యాయని మంచిదే కోడల్ని కానీ బియ్యంకుల్ని కానీ ఏ రకంగానూ సతాయించే మనిషి అయితే కాదు నయా పైసా కట్నం కానీ లాంఛనాలు కానీ ఆశించకుండా కుముదను కోడలుగా చేసుకుంది ఉద్యోగస్తురాలు కావటం వల్ల ఆడవాళ్ళ ఉద్యోగాలు చేస్తూ ఉంటే వచ్చే ఇబ్బందులు కూడా ఆవిడకి బాగానే తెలుసు మరి ఎందుకు అమ్మ కుముదకు సహాయం చేయటం లేదు పెళ్ళైన ఏడేళ్లకు తొలిసారిగా ప్రశ్న వేసుకున్నాడు పాణి ఎంత ఆలోచించినా అతనికి జవాబు దొరకలేదు అమ్మకి బద్ధకం అమ్మ పైకి కుమ్ముదంటే ఇష్టంగా ఉన్నా లోపల కోడలికి సహాయం చేయటం ఇష్టం లేదు ఒకవేళ కూతురుంటే కూతురింట్లో పనిచేసేదేమో ఇలాంటి జవాబులు పాణికి నచ్చలేదు సరికదా చిరాకు కలిగించాయి అప్పటికి ఆలోచన వదిలేసి వెళ్ళి పడుకున్నాడు పండగ రాను వచ్చింది బెళ్ళను వెళ్ళింది ముందు అన్నట్టుగా పాణి తల్లిదండ్రులు రమ్మని పిలవలేదు వేళనే రమ్మని కాత్యాయనికి ఫోన్ చేసింది కానీ సెలవు కుదరదని చెప్పేశాడు పాణి రోజులు మామూలుగానే గడిచిపోతున్నాయి భర్తలో కనిపించిన చిన్న మార్పు చూసి కుముద ఆనందించింది ఇలా ఉండగా జనవరి నెలాఖరులో కుముదకు జ్వరం వచ్చింది ఏదో ట్యాబ్లెట్ వేసుకుంది కానీ తగ్గకపోయేసరికి తప్పనిసరిగా తమ ఇంటికి దగ్గరలోనే ఉన్న లేడీ డాక్టర్ దగ్గరికి వెళ్ళింది డాక్టర్ కుముద ఛాతీ మీద స్టెత్ పెట్టి చూసి ఏదో అనుమానంతో ఆమెను బ్లౌజ్ విప్పమని రొమ్ములు పరీక్షించి టెస్టుకు పంపించింది యథాలాపంగా టెస్ట్ చేయించుకున్న కుముద రిపోర్ట్ చూసి కుప్ప కూలిపోయింది ఆమెకు రొమ్ము క్యాన్సర్ వచ్చినట్టుగా రిపోర్టు ధృవీకరించింది రిపోర్టు ముందు పెట్టుకుని ఏడుస్తున్న భార్యను ఎలా ఓదార్చాలో పాణికి అర్థం కాలేదు అత్తగారికి ఫోన్ చేసి విషయం చెప్పి వెంటనే బయలుదేరి రమ్మన్నాడు మరనాటికల్లా కుముద తల్లి వచ్చింది ఆవిడ వస్తూనే కూతురిని కౌగిలించుకొని తను వెక్కి వెక్కి ఏడ్చింది మన ఇంటా వంట లేని రోగం నీకెలా వచ్చిందే చిన్నపిల్లవి ముందు ముందు నీకెలాగే అంటూ ఏడుస్తున్న తల్లిని చూసేసరికి కుముదకి కళ్ళని గాబరా పుట్టుకొచ్చింది ఆవిడ రెండు రోజులు ఉంది ఆ రెండు రోజులు కుముదను కాలు కింద పెట్టనివ్వకుండా సమస్తం తనే చేసింది కుముద తన పరిస్థితికి కుమిలిపోతూ ఇరవై నాలుగు గంటలు మంచం మీదే గడిపింది లేడీ డాక్టర్ చెప్పిన ప్రకారం కుముదను అంకాలజిస్ట్ దగ్గరికి తీసుకెళ్లి ట్రీట్మెంట్ గురించి మాట్లాడమని తను వెళ్ళి ఆఫీస్లో మాట్లాడి లాంగ్ లీవ్ పెట్టుకుని వస్తానని పాణికి చెప్పి మూడో రోజు ఉదయాన్నే వెళ్ళిపోయింది కుముద తల్లి అత్తగారు వెళ్ళిన తర్వాత పాణి భార్య దగ్గరికి వచ్చి భయంగానే అమ్మ వస్తోంది కుముద మరో గంటలో చేరుకుంటుంది నిన్ననే బయలుదేరింది నీకు చెప్పలేదు అన్నాడు ఆ మాట వినగానే కుముదకు ఏడుపు కాస్త తీవ్రమైన కోపంగా మారింది రమ్మనండి మీ నాన్నగారు కూడా వస్తున్నారా ఇద్దరిని కూర్చోబెట్టి పిండి వంటలు వండి పెడతానని చెప్పండి అంటూ ఒక్కసారిగా బోరు మంది పాణి వెంటనే మాట్లాడలేదు ఒక క్షణం తర్వాత బహుశాని చూసి వెళ్ళిపోతుందేమో ఒకవేళ ఉంటే గనక అమ్మను చేయమని నేను చెప్తాను నువ్వు బెంగపడకు అన్నాడు కుముద నిశ్శబ్దంగా ఏడుస్తూ ఉండిపోయింది పాణి చెప్పినట్టే గంటలో భర్తతో పాటు ఆటో దిగింది కాత్యాయని లోపలికి వచ్చి కాళ్ళు చేతులు కడుక్కున్నాక ఏ ఎలా ఉన్నావు అంటూ కోడల్ని మామూలుగా పలకరించింది తర్వాత కాఫీలు తాగారా మీరిద్దరూ తాగితేనే మరోసారి తాగుదు తాగుదురు కానీ అంటూ వంటింట్లోకి వెళ్ళి కాచి నాలుగు కప్పుల కాఫీ కలిపి తీసుకొచ్చింది తాము ఏమీ చెప్పకుండానే అత్తగారు పనిచేస్తున్నందుకు ఆశ్చర్యపోయింది కుముద కాఫీ కలుపుతోంది అంతేగా మొత్తం పనిచేసినప్పుడు మాట చూద్దాం అని కూడా అనుకుంటూ కాఫీ త్రాగటం ప్రారంభించింది కాఫీలు అయ్యాక ఇలా రామ్మ నువ్వు అంటూ కోడలు చేయి పట్టుకుని బెడ్రూమ్లోకి తీసుకెళ్ళి తలుపులు వేసేసింది కాత్యాయని కుముదు ఆశ్చర్యంగా చూస్తూ ఆవిడ చెప్పినట్టే బెడ్ మీద కూర్చుంది కాత్యాయని కోడలు పక్కనే కూర్చుంటూ బాగా బెంగపడుతున్నట్టున్నావు మొహమ్మంత పీక్కుపోయింది అంది క్యాన్సర్ అని తెలిస్తే బెంగ కాదా కావాలని కాస్త కటుగానే అంది కుముద కాత్యాయని నవ్వుతూ తన పైట తొలగించి బ్లౌజు విప్పి చూపించింది కోడలకి ఆవిడకు ఒక రొమ్ము లేదు పూర్తిగా తొలి చేసినట్టుండి కుట్లు వేసున్నాయి సన్నగా ఉండే మనిషి కావటం వల్ల బట్టల మీద నుంచి తేడా పెద్దగా తెలియటం లేదు అత్తగారిని చూసి నిలువు నా కొయ్య బారిపోయింది కాసేపు నోట్లోంచి మాట రాలేదు తర్వాత తడబడుతూ అంటే మీకు అంటూ ఆగిపోయింది ఆపరేషన్ అయి పది అయింది పాణి ఎప్పుడూ నీకు నవ్వుతూనే ప్రశ్నించింది కాత్యాయని ఎప్పుడో పెళ్ళైన కొత్తలో ఏదో మాటల్లో పాణి చెప్పినట్టుగా లీలగా గుర్తొచ్చింది కుముదకి ఒకసారి చెప్పాడు అంతే తర్వాత ఆవిడ ఆరోగ్యం గురించి ఎప్పుడూ ఒక్క మాట కూడా రాలేదు ఒంట్లో బాగా లేదని కానీ ఫలానా బాధ అని కానీ ఆవిడెప్పుడూ చెప్పలేదు ఆవిడకి ఆపరేషన్ అయి పది ఏళ్ళు అయింది ఈనాటికి నిక్షేపంలా ఉంది హాయిగా ఉద్యోగం చేసుకుంటోంది ఏదో కొత్త ధైర్యం వచ్చినట్టయింది పదేళ్ల కిందట నాకు ఇది వచ్చే వేళకి ఇంకా ఉద్యోగం కూడా లేదు చదువుకుంటున్నాడు వాడికి తెలిస్తే బెంగపడిపోతాడని ఆపరేషన్ అయ్యి నేను ఇంటికి వచ్చేదాకా వాడికి అసలు చెప్పలేదు మాకు చేసి పెట్టే దిక్కు కూడా ఎవరూ లేరు మా అమ్మ నాన్న అత్తగారు మామగారు అందరూ పోయారు నాకున్నదల్లా ఒక్క అన్నయ్య మాత్రమే వదిన ఎప్పుడూ అంటి ముట్టనట్టుగా ఉంటుంది మా ఆడపడుచు అంటే మీ మామగారు అక్కయ్య ఆవిడే వచ్చి ఒక పదిహేను రోజులు ఉన్నారు ఆ తర్వాత అంతా నాకు మీ మావగారు ఒక్కరే దిక్కయ్యారు వండి పెట్టిన ఆయనే ధైర్యం చెప్పిన ఆయనే ఈ మాటకు ఆ మాట చెప్పుకోవాలి మీ మావగారొక్కరే ఒక్కరే నాకు వంద మంది పెట్టుగా చేశారు అదృష్టవశాత్తు నాకు దొరికిన డాక్టర్ కూడా చాలా మంచి ఆవిడ ఆవిడ కూడా నాకు చాలా ధైర్యం చెప్పారు బెంగపడవలసిన అవసరం ఏమీ లేదని లైఫ్ స్టైల్ జాగ్రత్తగా చూసుకుంటే నిండు నూరేళ్ళు హాయిగా బతకచ్చని పదే పదే చెప్పారామె ధైర్యంతోనే కోలుకున్నాను నువ్వు నమ్ముతావో నమ్మవో కీమోథెరపీ ఉన్న రోజున పొద్దున్నే లేచి నాకు ఆయనకి ఇద్దరికి రెండు పూటలకు వంట చేసి పెట్టేసేదాన్ని కీమో అవి వచ్చిన తర్వాత రెండు రోజుల వరకు కాఫీ కలుపుకునే శక్తి కూడా ఉండేది కాదు ఒక మూడు రోజుల పాటు మొత్తం అన్నీ మీ మామగారే చేసేవారు నాలుగో రోజు నుంచి నెమ్మదిగా నేను చేసుకునేదాన్ని అంటూ ఆగింది ఆవిడ అంటే మూడు రోజులు రెస్ట్ చాలా ఆశగా అడిగింది కుముద ఏమో చెప్పలేం అది మనిషి తత్వం మీద మానసిక శక్తి మీద ఆధారపడి ఉంటుంది అయినా నాకు ఏ బాధ లేకుండా హాయిగా ఉంటేనే నేను పనిచేస్తున్నాను అనుకుంటున్నావా పిచ్చి పిల్ల నవ్వింది కాత్యాయని బాధ భరిస్తూ చేసుకోవటం ఆడదానికి పుట్టుకతోనే అబ్బుతుందేమో అనిపిస్తుంది నాకు కీమో అయిన తర్వాత నాలుగో రోజు నుంచి నేను పని చేశానంటే నేను హాయిగా ఉన్నానని కాదు దాని అర్థం నేను ఇంకా అలాగే పడక మీద ఉంటే మీ మామగారు బెంగటిల్లిపోతారు ఆయన ఒక్కరే కాదు నాకు నేనే కుంగిపోతాను నెమ్మదిగా లేచి వెళ్ళి ముందు ఒక కప్పు కాఫీ కలిపాననుకో నా మీద నాకే కాస్త నమ్మకం వస్తుంది అమ్మయ్యా మరేం పర్వాలేదు అన్న భరోసా వస్తుంది మనకి జీవితాంతం బలాన్ని ఇచ్చేది ఆ నమ్మకమే ఆ భరోసాయే నేను రోజు రోజుకి పుంజుకున్నది కూడా ఆ భరోసాతోనే ఈ రోజున నీ ముందు ఇలా ఉన్నది ఆ నమ్మకంతోనే క్లాసులో పిల్లలకు పాఠం చెప్తున్నట్టుగా వివరంగా చెప్పుకొస్తున్న అత్తగారిని కొత్తగా చూస్తూ ఉండిపోయింది కుముద ఇంకో మాట చెప్పనా మీ ఏడేళ్ళు ఏడేళ్ళయింది ఈ ఏడేళ్లలోనూ నేను ఎన్నోసార్లు ఇక్కడికి వచ్చాను కానీ ఈరోజు కలిపినట్టుగా కప్పు కాఫీ కూడా ఏనాడో కలపలేదు ఎందుకో తెలుసా నేను కావాలని ఇక్కడ విశ్రాంతి తీసుకున్నాను ఆడదానికి నగలు నాణ్యాలు ఎవరైనా ఇస్తారేమో కానీ విశ్రాంతి మాత్రం ఏ ఒక్కరూ ఇవ్వరు తనకు తానుగా తీసుకోవాల్సిందే నీలా ఉద్యోగాలు చేస్తున్న ఆడపిల్లల దగ్గర వాళ్ళ అమ్మలు అత్తలు ఉండి బోలెడంత పనిచేస్తూ ఉంటారు వాళ్ళందరినీ పిలిచి ఇంటర్వ్యూ చేయి వాళ్ళకి విశ్రాంతి తీసుకోవాలని లేదా ఆనందంగా హాయిగానే పనిచేస్తున్నారా అని అడుగు అలాంటి వాళ్ళు ఏ ఒక్కరో ఇద్దరో ఉంటారు మిగతా వాళ్ళంతా తప్పనిసరిగా రాజీ పడి ఆనందం తెచ్చుకుని పనిచేస్తున్న వాళ్ళే కొందరు పని చేయకపోతే కొడుకు కోడలు తమను ఆదరించరు అన్న భయంతోనే చేస్తారు అంతేగాని హాయిగా చేసేవాళ్ళు చాలా చాలా తక్కువ ఒక్క విషయం ఆలోచించు ఒక ఆడదానికి కోడలు వచ్చే వేళకి మానసికంగా ఎన్నో అనుభవాలై ఉంటాయి శారీరకంగా ఎన్నిన్ని బాధలు పడి ఉంటారు అందరికీ క్యాన్సర్లే రానక్కర్లా బీపీలు షుగర్లు గుండె జబ్బులు కీళ్ళవాతాలు గ్యాస్ట్రబులు ఈ రోజుల్లో ఆరోగ్య సమస్యలు లేని ఎవరికి పెళ్ళైన దగ్గర నుంచి పురుళ్ళు గైనిక్ సమస్యలతో బాధలపడ్డ ఆడ శరీరం యాభై ఏళ్ళు దాటిన దగ్గర నుంచి నీరస పట్టం ప్రారంభిస్తుంది పాటికి అనారోగ్యాలు కూడా చుట్టుముడతాయి అటువంటి పరిస్థితుల్లో పురుషుడు రిటైర్ అయినట్టుగా స్త్రీకి కూడా రిటైర్ అవ్వాలని హాయిగా విశ్రాంతి తీసుకోవాలని ఉండదా చేయవలసిన బాధ్యత ఉన్ననాళ్ళు చేసింది ఇంకా చచ్చేదాకానా పూర్వం ఆడదానికి కూడా ఈ రిటైర్మెంట్ ఉండేది కోడలు వచ్చి పని అందుకుంది అంటే అత్తగారికి విశ్రాంతే కానీ ఈ రోజుల్లో కోడళ్ళు ఉద్యోగస్తులు అవటం వల్ల అత్తగారులకు ఆ రిటైర్మెంట్ లేకుండా పోయింది నాలాంటి అత్తగారులు పని చేయకపోతే తిట్టుకుంటున్నారు అమ్మల్ని పిలిపించుకుంటున్నారు అమ్మల మాత్రం ఆడవాళ్ళు కాదా వాళ్ళకు మాత్రం బాధలుండవా అయినా కూతురి కోసం తప్పనిసరిగా పళ్ళ బిగువన పని చేస్తారు అంటూ కోడలి మొహం చూసి ఆగిపోయింది కాత్యాయని తన మనసులోని కల్మషాన్నంతటిని అత్తగారు శుభ్రంగా కడిగేస్తూ ఉంటే తల వంచుకుని నిశ్శబ్దంగా వింటోంది కుముద సరేలే ఇంతకు నేను చెప్పొచ్చేది ఏమిటంటే బలవంతంగానైనా నీ దగ్గర విశ్రాంతి తీసుకుందాం అనుకున్నాను కానీ విధి రాత వేరేగా ఉంది నీకు ఆపరేషను కీమోలు అన్నీ అయి పూర్తిగా సర్దుకోవడానికి కనీసం ఏడాది టైం పడుతుంది నేను వాలంటరీ రిటైర్మెంట్కి అప్లై చేసి వచ్చాను ఈ ఏడాది నేను నీ దగ్గరే ఉండి నిన్ను చూసుకుంటాను ఆ తర్వాత కూడా నేను మీ మామగారు ఇక్కడే ఉంటాం ఎందుకంటే నా ఉద్యోగం కంటే నీ ఉద్యోగంలో శ్రమ ఎక్కువ సెలవులు ఉండవు ప్రయాణ దూరం ఎక్కువ అంచేత నేను బతికున్నంతకాలం నీకు సహాయంగా ఉందా అని అనుకుంటున్నాను అంటూ ఒక్క క్షణం ఆగి ఒకవేళ నీకు ఇష్టం లేకపోతే నువ్వు మీ అమ్మను పిలిపించుకుంటానంటే నిర్మోహమాటంగా చెప్పు మేము వెళ్ళిపోతాం అంది ఆ మాట వింటూనే ఒక్కసారిగా చేతులు జాపి అత్తగారిని చుట్టుకుపోతూ వలవల వల ఏడ్ చేసింది కుముద లేదత్తయ్య మా అమ్మ కంటే ఎక్కువ ధైర్యం చెప్తున్నారు మీరు నాకు మీరే కావాలి మీరు ఇచ్చే భరోసా కావాలి మీరు చెప్ నేర్పే ఆత్మవిశ్వాసం కూడా ఇటు వైద్యం చేయించుకుంటూ అటు ఉద్యోగము చేస్తూ నా మీద నేను నమ్మకం పెంచుకుంటూ ఆ తర్వాత మిమ్మల్ని కూర్చోబెట్టి మీకు రిటైర్మెంట్ ఇస్తాను అంది కన్నీళ్ళ మధ్య నవ్వుతూ పిచ్చి పిల్ల ఆప్యాయంగా కోడలి తల నిమిరింది కాత్యాయని చూసారండి ఎంత హోమ్లీగా ఉందో కథ నిజంగా గాయత్రి గారు మీరు చాలా మంచి కథ అందించారండి ఎందరో మహిళలకి మీరు ఆ ధైర్యాన్ని సమకూరుస్తున్నట్టుగా నాకు అనిపించింది ఈ కథ వింటున్నప్పుడు నిజంగా ఎటువంటి పరిస్థితుల్లోనూ మనం డీలా పడద్దు ఎటువంటి పరిస్థితుల్లోనూ కుటుంబానికి మనం ఎవ్వరం కూడా ఇబ్బంది పాలు చేయటం కానీ కుటుంబంలో జనాలు బాధపడటం కానీ లేకుండా అందరూ ప్రశాంతంగా బతికేటట్టుగా ఆ ఆలోచన విధానం అత్తా కోడళ్ళది నిజంగా సూపర్ అండి థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్ ధన్యవాదాలు